హాయ్ ఫ్రెండ్స్, నేటి ట్రేడింగ్ లాగ్కు స్వాగతం. ఈ వీడియో యొక్క లక్ష్యం నా పది డాలర్లతో ప్రారంభమయ్యే జర్నీ ఆఫ్ ట్రేడింగ్. నేను నా ప్రణాళికను అనుసరించాను. సెప్టెంబర్ ఐదు రెండు వేల ఇరవై నాలుగున ఒకటి ఆరు మూడు ఆరు రెండు సున్నా వద్ద నేను డబుల్ ఆర్డర్ను తెరిచాను. ఈ డబుల్ ఆర్డర్ లాభం తీసుకోండి మరియు నష్ట సెట్టింగులను ఆపుతుంది. సెటప్ లాభం ప్రారంభ ఫండ్ నుండి పది శాతం. ధర రెండు వేల ఐదు వందల నాలుగు పాయింట్ సున్నా ఆరు ధర వద్ద ప్రారంభించబడింది. ఈ ఆర్డర్ ముగింపులో నాకు ఒకటి పాయింట్ మూడు ఎనిమిది యుఎస్డి వద్ద లాభం వచ్చింది. దయచేసి తదుపరి వీడియోను తనిఖీ చేయడం మర్చిపోవద్దు. మరియు మరింత సాధారణ ట్రేడింగ్ లాగ్ నవీకరణల కోసం సభ్యత్వాన్ని పొందవద్దు.